నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనము మార్కెట్ నుంచి దోసకాయలు తీసుకొచ్చినప్పుడు కొన్ని కొన్ని చేదవుతూ ఉంటాయి కదా, అటు చేదు అయిపోయిన దోసకాయలను కూడా మంచిగా యూస్ చేసేసి మీకు మంచి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. ఆ చేదంతా పోయేలాగా ఒక చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే మనకి చేదైన దోసకాయలతో కూడా మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాము. ఈ చారు దోసకాయలు అనేవి మనము మార్కెట్ నుంచి తీసుకొచ్చాక కనీసం ఒక 4-5 రోజులు ఇంట్లో ఉంచితే కానీ అవి పండు కావు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇవి కట్ చేస్తే చేదే అవుతాయి. ఈ దోసకాయ పేరే చేదు దోసకాయ అంటారు. నాకు కూడా ఈ దోసకాయ చేదైపోయింది. దీంట్లో గింజలన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కనీసం ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. ఈలోగా మనము పచ్చడికి మనమైతే వేయించుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక దోసకాయ కాను ఇక్కడ పచ్చిమిర్చి అనేది అంత కారం లేనందువల్ల ఒక 15 దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్ల దాకా వేరుశనగ వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకుందాము. సిమ్లో పెట్టి వేయించుకుందాము. తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత దీంట్లో మనకి దోసకాయ అనేది పులుపు ఉంటుంది, కానీ ఇక్కడ చేదు దోసకాయ అనేది అంత పులుపు ఉండదు. చింతపండుని 2 రెమ్మల దాకా యాడ్ చేయండి. ఒక దోసకాయ కాబట్టి 2 రెమ్మలు సరిపోతుంది. ఇవన్నీ కొంచెంసేపు బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అవి వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మరొక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఇందులో 2 టమాటాలు అలాగే ఒక వంకాయని ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయిందాక మనకి మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. చూడండి, మనకి చక్కగా మగ్గిపోయింది కూడా. వంకాయ అలాగే టమాటా అనేది మంచిగా మగ్గిపోయాయి. దీన్ని పక్కన పెట్టేసేద్దాము. మనం ముందుగానే కలిపెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఒకసారి ఈ విధంగా పిండితే మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. దానివల్ల చేదు అనేది పోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది రోట్లో చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను ఈరోజు మిక్సీలో వేసి చూపిస్తున్నాను. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా అలాగే వంకాయ ముక్కలు కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేద్దాము. ఇలా గ్రైండ్ అయిందంతా ఒక బౌల్లోకి అయితే తీసేద్దాము. ఇది యాక్చువల్గా రోట్లో చేస్తే చాలా బాగుంటుంది. నేను రోట్లో కాకుండా చేత్తోనే రోట్లో చేసిన పచ్చళ్ళలాగా చేసి చూపిస్తున్నాను. దీంట్లో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకో మనం చేత్తోనే లేదా గరిటతోనే ఒకసారి బాగా ఇవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి.
మనకి బాగా మిక్స్ అయిపోయింది. దీనికి ఇప్పుడు తాలింపు అయితే పెడదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. మనకి తాలింపు గింజలు వేగి చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. తాలింపులు కరివేపాకు అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేసేసి తాలింపు అనేది పచ్చళ్ళలో యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా చేసుకుంటే మనకి చేదు దోసకాయతో కూడా చాలా రుచిగా ఉండే పచ్చి ముక్కలతోటి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.